మిమ్మల్ని పిలవడానికి ముఖ్య కారణం నిన్న వైఎస్ వివేకానంద రెడ్డి గారి కుమార్తె సునీత, డాక్టర్ సునీత గారు ఢిల్లీలో పెట్టినటువంటి ప్రెస్ మీట్. అంటే ఒక రక్తం పంచుకు పుట్టినటువంటి ఒక కుటుంబ సభ్యుడు ఇంత మోసం, ఇంత వంచన అనేది రాజకీయ అవసరాల గురించి ఉంటుందా అంటే మనం సినిమాల్లో చూస్తాం, మోసం, వంచన, రాజకీయ అవసరాలకి ఎవరి పేకైనా కోసేయడం, ఎవరినైనా మోసం చేయడం. అది నిన్న సునీత గారి ప్రెస్ మీట్లో మనం ప్రత్యక్షంగా చూసాం. ఒక ఆడపిల్లను అని కూడా చూడకుండా మభ్యపెట్టి ఏ విధంగా కేసుని నీరు కార్చడానికి, అదేవిధంగా వైఎస్ అవినాష్ రెడ్డి గారిని కాపాడడానికి, ఇతర సాక్షుల్ని కాపాడడానికి ఏ విధంగా ఆ అమ్మాయిని, ఆ ఒంటరి అమ్మాయిని ఏ విధంగా మోసం చేశారో ఇవాళ రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలుసు. కళ్ళకు కట్టినట్లుగా నిన్న ఆ ప్రెస్ మీట్ ద్వారా, అంటే ఎవరైనా ప్రెస్ మీట్ ఎవరు చూసినా నిజంగా ఏదో సినిమాల్లో మనం చూస్తాం, సినిమా స్క్రిప్ట్ లాగా ఈ అధికార పార్టీ నాయకులు, ఇందులో ప్రథమ భూమిక పోషించినటువంటి మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, వారి కుటుంబ సభ్యులు ఒక హత్యని, ఒక రాజకీయ వ్యక్తిగత హత్యని రూపుమాపడానికి తన యొక్క పదవి రాష్ట్ర ప్రజలు, ఈ రాష్ట్ర ప్రజలకు మంచి చేయడానికి, ప్రజలకు సేవ చేయడానికి ఆచరణ సాధ్యం కాని హామీలు గుప్పిస్తే, ప్రజలు ఇన్ని ముఖ్యమంత్రి చేస్తే ఈ పదవిని ప్రజలకు మంచి చేయడం కన్నా ఈ కేసుని ఎలగనీరు కార్చడానికే ఎక్కువ శ్రద్ధ, కార్యదక్ష వహించినట్లుగా మనకు అర్థమవుతుంది. ఇది 2 నెలలే, రేపు 6 100 106 రాబోయేది తెలుగుదేశం జనసేన పార్టీ ప్రభుత్వం. తప్పకుండా అమ్మ ఈ ప్రెస్ మీట్ ద్వారా సునీత గారికి మేమందరం తెలియజేసేదేమనగా, తప్పకుండా మీ నాన్నగారి హత్యకు కారకులైనటువంటి ఎవరైనా సరే కఠినంగా శిక్షించబడే విధంగా మరి ఈ ప్రభుత్వం, కొత్త ముఖ్యమంత్రి గారు అడుగులేస్తారని మీకు తెలుగుదేశం పార్టీ తరఫున బొబ్బిలి నియోజకవర్గం నుంచి మీకు హామీ ఇస్తూ, తప్పకుండా justice can be delayed but never denied. అది తప్పకుండా ఇవన్నీ తాత్కాలికమే, తప్పకుండా న్యాయం అనేది అంతిమ విజేత అనేది న్యాయమే అని మీకు ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ దీన్ని పూర్తిగా ప్రభుత్వ వైఖరిని ఖండిస్తూ ఇప్పుడు పెద్దలు లక్ష్మీనాయుడు గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం. సబ్జెక్టు
సునీత గారు ఢిల్లీలో ఇచ్చినటువంటి ప్రెస్ మీట్ గమనిస్తే చాలా ఆసక్తికరమైనటువంటి విషయాలన్నీ కూడా మనకు తెలుస్తున్నాయి. 4.5 సంవత్సరాలుగా అనేక సందర్భాల్లో అడపాదడపా ఆవిడ బాధను వ్యక్తం చేస్తూనే ఉన్నారు. కానీ చివరి క్షణం వరకు వెయిట్ చేశారు, మా అన్నే కదా ఎప్పటికైనా న్యాయం చేయకపోతాడా అని. కానీ ఆవిడ ఓపిక కూడా నశించి ఈరోజు పత్రికాముఖంగా రాష్ట్రంలో మహిళలందరికీ కూడా జగన్మోహన్ రెడ్డి ప్రతి మీటింగ్లో కూడా నా అక్కలు చెల్లెలు మాట్లాడుతున్నారు. మాటకి చేతకి రెండింటికి చాలా తేడా ఉంటుంది జగన్మోహన్ రెడ్డి మాటలు అని వాళ్ళ చెల్లె మనకు ప్రూవ్ చేసింది. ఇంకో చెల్లి కూడా మనకు ప్రూవ్ చేసింది. సొంత చెల్లికి, చిన్నాన్న కూతురైనటువంటి ఇంకో చెల్లికి న్యాయం చేయలేనటువంటి వ్యక్తి రాష్ట్రంలో ఉన్నటువంటి అక్కలకి చెల్లెలకి ఏ రకంగా న్యాయం చేస్తాడనేటువంటిది మనందరం కూడా ఆలోచించుకోవాలి. రెండోది, ఇది ప్రత్యేక పత్రికా విలేకరులకు బాగా తెలుసు. ఈ 5 సంవత్సరాలు దగ్గర దగ్గర అయిపోతున్న ఒక్క పత్రికా సమావేశం అయినా సరే జగన్మోహన్ రెడ్డి పెట్టగలిగాడా? మరి మీరందరూ ముందున్నారు, ఒక్క పత్రికా సమావేశమైనా. ఎందువల్ల? ప్రధానమైనటువంటిది తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు వివేకానంద రెడ్డి గారి హత్య వారి కుటుంబ సభ్యులే చేయించినప్పుడు చాలా తెలివిగా తెలుగుదేశం వాళ్ళ మీద తోసేసి రాజకీయ లబ్ధి పొందడానికి 2029 2019 ఎలక్షన్ పనికొచ్చింది. అప్పుడంతా ఏం చెప్పాడు? తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది, సిబిఐ ఎంక్వైరీ వేయండి, సిబిఐ ఎంక్వైరీ వేయండి, సిబిఐ ఎంక్వైరీ వేయండి అని చెప్పి మౌతులు మారుపోయినట్టు మాట్లాడుతూ వచ్చాడు ప్రతి మీటింగ్లో కూడా. తీరా రాష్ట్ర ప్రజలు ఆయనకు అధికారంలోకి ఇస్తే సిబిఐ ఎంక్వైరీ లేదు. మీ పత్రికా విలేకరులందరూ కూడా పిలిచి మాట్లాడితే మీరు మొదట అడిగిన ప్రశ్న ఏంటి? తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు సిబిఐ ఎంక్వైరీ మీరు ఏమన్నారో, మరి మీరు అధికారంలో ఉన్నప్పుడు సిబిఐ ఎంక్వైరీ ఎందుకు అక్కర్లేదు అంటున్నారని నేను కాదు మీరు అడుగుతారు. ప్రధానంగా ఆయనకి సమాధానం లేనటువంటి ప్రశ్న ఇది. ఈ ప్రశ్న మీకు చెప్పలేక, ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు చెప్పలేక 5 సంవత్సరాల పాటు పత్రికా విలేకరులందరికీ కూడా మొహం చాటేసిన వ్యక్తి. ఇలాంటి వ్యక్తి మన దౌర్భాగ్యం. 5 సంవత్సరాలు మోసాము, ప్రజలు నష్టపోయారు, ప్రజలు ఇప్పుడు తెలుసుకున్నారు.
మార్పు ఎవరైనా కోరుకుంటాం, కానీ మార్పు మంచికి మార్పు చెడుకు మార్పు అనేది ప్రజలకు ఇప్పుడు అర్థమైంది. ప్రజలు కోరుకున్నటువంటి మార్పు ఏ రకంగా వాళ్ళ జీవితాల్ని సర్వనాశనం చేసింది, భవిష్యత్తుని అతలాకుతలం చేసిందని వారికి అర్థమైంది. కాబట్టే రానున్నటువంటి రోజుల్లో జగన్మోహన్ రెడ్డి చెప్తున్నటువంటి నీ అక్కలు నీ చెల్లెళ్ళే నీకు చీపురు కట్టలతో ఎన్నికల్లో నీకు సమాధానం చెప్తా, అది నువ్వు కూడా చూస్తావు అని ఈ సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.